అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరో నెలలో కొత్త పీఆర్సీ వచ్చిన, సో డిఏ బకాయిలు, పీఆర్సీ ఏరియర్స్ క్లియర్ అయ్యేనా? సో ఈ వీడియోలో వీటి గురించి డిస్కస్ అయితే చేద్దామండి. సో ముందుగా 12th PRC ఖచ్చితంగా జమ కావాలి. I mean PRC arrears అన్నీ కూడా జమ కావాలి. డిఏ బకాయిలు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి కూడా క్లియర్ అవ్వాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి ఈ వీడియోకి మీ సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇక రేపు జూన్ 4 ఎలక్షన్స్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. దీని తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా సరే మెయిన్గా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో చాలా అంటే చాలా అంశాలు అయితే ఉన్నాయండి. సుమారుగా 20,000 కోట్ల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు అయితే ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సి అయితే ఉంది. సో ఈ బకాయిలన్నీ చూసినట్లయితే ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి దాదాపుగా 3 to 4 lakhs వరకు పెండింగ్ బకాయిల రూపంలో వారి ఖాతాల్లో జమ కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో పిఎఫ్ అకౌంట్స్ సంబంధించి పిఎఫ్ లోన్లు, APGLI బకాయిలు, సో ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా క్లియర్ చేయాలి. At the same time 12th పీఆర్సీని as soon as possible అయితే ఇంప్లిమెంటేషన్లోకి అయితే తీసుకురావాలండి. ఎందుకైతే అకార్డింగ్ టు 11th PRC 2023 June 31తో అయిపోయిందండి. జూలై 1, 2023 నుంచి 12వ పీఆర్సీ ప్రభుత్వ ఉద్యోగులకు అమలు కావాల్సి అయితే ఉంది. అయితే 1 ఇయర్ డిలే అయింది. అయితే ఈ 12వ పీఆర్సీకి సంబంధించి కమిటీ వేసి 1 ఇయర్ అవుతుంది. ఇంకొక నెల వస్తే 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఈ 1 ఇయర్లోగా 12th పీఆర్సీకి సంబంధించి ఆ కమిటీ అయితే రిపోర్ట్ని సిద్ధం చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ 12వ పీఆర్సీ కమిటీ ఏమైతే ఇస్తుందో, ఫిట్మెంట్ ఎంత ప్రతిపాదిస్తే బాగుంటుంది, పీఆర్సీ గరిష్ట కనిష్ట పే స్కేల్స్ ఎంత ఉండాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా ఆ నివేదికలో ఉంటుందండి. ఆ నివేదిక వన్స్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే government as soon as possible 12వ పీఆర్సీని అమల్లోకి అయితే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. సో కాబట్టి పీఆర్సీ కమిటీ తన యొక్క పనిని పూర్తి చేసిందా లేదా అనేది ఇంకా కూడా అప్డేట్ లేదు. సో 12వ పీఆర్సీ అయితే మ్యాక్సిమం జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 నెలల్లో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేయాల్సి అయితే ఉందండి. సో ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 1, 2023 నుంచి 12వ పీఆర్సీ యొక్క ఏరియర్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉందండి. సో దీనికి మాత్రం ఉద్యోగులు అయితే ససేమిరా అంటున్నారు. ఖచ్చితంగా 2023 జూలై 1 నుంచే పీఆర్సీ ఏరియర్స్ అయితే రావాలి. ఇకపోతే ఫిట్మెంట్ గతంలో కాకుండా ఇప్పుడు మంచి ఫిట్మెంట్ కనీసం 30 to 35% fitment అయితే ప్రతి ఒక్క ఉద్యోగిలో కూడా ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. సో మన పొరుగున ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా కొత్త పీఆర్సీ అయితే అమలు కావాల్సి అయితే ఉందండి. మ్యాక్సిమం మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా తెలంగాణలో 40% ఫిట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. సో దీని మీద కూడా ఇంకా క్లారిటీ అయితే రాలేదు.
అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఖచ్చితంగా ఈ అంశాలు అయితే క్లియర్ కావాలండి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన 12th పీఆర్సీకి సంబంధించి చిన్న అనాలిసిస్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 2000 లైక్స్ అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంప్లాయ్కి ఈ వీడియోని అయితే షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయవలసిందిగా మన ఛానల్ తరఫున కోరుచున్నాం. Thank you friends, have a nice day.